హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మా ఇంటి దగ్గర అయితే రోజు వర్షం పడుతుందండి. ఈ రోజు అయితే పొద్దునుంచి కూడా పడతా ఆగుతా పడతా ఆగుతా అలా ఉందన్నమాట. ముఖ్యంగా అయితే రాత్రిపూట అయితే డైలీ పడుతుంది.
ఏం చేసావురా? వాన వస్తుంది, వచ్చి వచ్చి వచ్చి. ఎక్కడా రేయ్?
ఇంక ఈ రోజైతే హాస్పిటల్కి వెళ్ళొచ్చామండి. అంటే అదే చెవి వెనకాల సీంగడ్లాగా వచ్చింది కదా, అది 3 రోజులకి ట్యాబ్లెట్లు ఇచ్చి అవి అయిపోయిన తర్వాత రమ్మని చెప్పారు కదా. ఇంకా ఈరోజు వెళ్ళామన్నమాట. వెళ్తే నిజం చెప్పాలంటే పొద్దున్నుంచి ఒకటే టెన్షన్ అండి, లెగిసిన కానించి కూడా. అంటే చిన్న సర్జరీ లాగా చేసి తీసేస్తారు ఆ సీమ్ అంతా అని చెప్పి అన్నారనమాట. ఇంకా అందుకనే మళ్ళీ <laughs> అంటే కొంచెం టెన్షన్గా ఉండిద్ది కదా అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాను, ఎలా తీస్తారు ఎలా తీస్తారు అని చెప్పేసి. కానీ హ్యాపీగా అయితే తిరిగి వచ్చాను. ఏమైందంటే వెళ్ళిన తర్వాత చూశారనమాట. మామూలుగా నేను ట్యాబ్లెట్లు వేసుకుంటుంటే ఒక్కొక్క రోజుకి వాపు అయితే తగ్గుతూ వచ్చింది. అంటే వాపు తగ్గిద్దేమో, లోపల అది లోపల ఎందుకు అలా వచ్చిందనేది దానికి సంబంధించింది ఏమన్నా తీస్తారేమో అని చెప్పి అయితే నేను అనుకుంటా వచ్చాను. ఈ 3 రోజులు కూడా రోజు రోజుకి వాపు తగ్గుతూ ఉంది. వాపు తగ్గుతుంది కదా ఇంకా సర్జరీ ఎందుకని అనుమానంతోనే అలాగే ఉన్నాను. కానీ లోపలకి అంటే అది రావటానికి, ఆ వాపు రావటానికి సంబంధించింది ఏదైనా సరే అది లోపల అలా ఉంటే దాన్ని తీస్తారేమోనైతే అనుకున్నాను అనమాట నేను వెళ్ళే ముందు దాకా కూడా. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు చూశారనమాట. చెవి దగ్గర చూడంగానే ఏం లేదుగా తగ్గిపోయిందిగా అన్నారు ఒకేసారి. నాకైతే మామూలుగా తగ్గిపోయింది కంటే నాకేం అర్థం కాలేదనమాట. అంటే నేను అనుకుంటాం లోపల ఇంకేమన్నా ఉంటే తీస్తారన్న ఆలోచనలోనే ఉంటాను కదా. వాపు అయితే తగ్గింది, కాకపోతే మళ్ళీ చీమంతా కారిపోయిందట్టుందిగా అని చెప్పి అన్నారనమాట. అంటే బ్లడ్ చెమ్మగా ఉంది, సీమ ఏమన్నా కారిందా అని చెప్పి అడిగారు నన్ను. నాకైతే అసలు ఏమీ తెలియదు. అంటే పగలల్లా నాకు తెలిసిద్ది కదా, నాకు అలా ఎప్పుడూ అనిపించలేదన్నమాట. అంటే కారితే నాకు తెలిసిద్ది కదా తేమ. ఇంకా రాత్రిపూట ఏమన్నా సరే అంటే నేను చెప్పాను, నాకేం తెలియలేదండి అని చెప్పి, ఏమన్నా సీమ అలా కారటం నాకేం తెలియలేదని చెప్పాను. ఇంక చెప్తే ఒకవేళ నైటు పండుకునేటప్పుడు అలా ఒత్తుకొని ఏమన్నా వచ్చేసిందేమో ఇంకా తెలిసుండదు మీకు అని చెప్పి అయితే అన్నారు. ఇంకా నాకైతే తెలియలేదన్నమాట నిదట్లో ఏమన్నా. ఇప్పుడు ఏంటంటే పక్క గుడ్డలు కూడా నేను తీయటలేదు, అమ్మాయికి సెలవులు ఇచ్చారు కదా, అమ్మాయి తీస్తుంది కాబట్టి ఇంకా తను కూడా గమనించలేదో ఏమో తెలియదు. అంటే దిల్లుకు అలా అవుతూ ఉండిద్ది కదా, తెలిసిద్ది కాబట్టి తెలిసేది నాకు. ఇంకా అమ్మాయి తీస్తుంది కదా అంతగా అబ్జర్వ్ చేయలేదు. ఇంకా అలా మొత్తానికైతే ఇంకా ఏం లేదు, తగ్గిపోయేలాగా ఉందని చెప్పి ఇంకా అవే ట్యాబ్లెట్లు మళ్ళీ ఇంకో 3 రోజులకి ఇచ్చి వాడమని చెప్పారనమాట, తర్వాత చూస్తామని. ఇంక ఈ రోజైతే అలా సర్జరీ టైప్లో అలా చేయటం అసలు ఇంకేం చేయలేదన్నమాట. చూసి మళ్ళీ ఈ ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారు.
ఏంటంటే ఎక్స్రే ఆ రోజు ఫస్ట్ ఎక్స్రే అంటే తీపిచ్చుకోవటానికి ఇంకొక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఆ ఎక్స్రే తీసే కాడ కూడా ఓపీలు రాసే వాళ్ళకి లాగంట అంటూ బయట కూర్చొని ఉంటారు కదండి. అక్కడ కూడా ఒక అబ్బాయి కూడా ఇలాగే సేమ్ చెవి దగ్గర నాకు లాగానే వచ్చిందంట. తను కూడా చెప్పాడు అప్పుడు ఏమని, నాకు కూడా ఇలాగే వచ్చింది, అది రాలేదు బయటికి చీమ అనేది రాలేదు, చిన్న సర్జరీ టైప్లో చేసి తీసేసారు నాకు కూడా, తర్వాత అప్పటి నుంచి ఏం లేదని చెప్పి ఆ ఎక్స్రే తీపిచ్చుకున్న కాడ కూడా ఒక అబ్బాయి చెప్పాడనమాట. ఇంకా మా వారికి కూడా ఇద్దరు ముగ్గురు అలాగే చెప్పారంట. అంటే అవి కరగవు తీపిచ్చుకోవాల్సిందని చెప్పి మా వారికి కూడా ఇద్దరు చెప్పారంట. ఇంక మేమైతే అదే ఫిక్స్ అయ్యి ఉండం, అదే టెన్షన్ పడతా ఉండం అనమాట. ఎందుకు వచ్చింది మళ్ళీ ఇదొకటి అన్నట్టుగా అలా ఉంటా ఉంది. కానీ నా టైం బాగుందనుకోవాలి నిజం చెప్పాలంటే. అది వచ్చేసిందంట సీమ్ అయితే. ఇప్పుడైతే అంత ఇదేముండదు, అంతా ఓకే బాగానే ఉండిద్దని అయితే చెప్పారు. ఇంకా ట్యాబ్లెట్లు వాడిన తర్వాత చూడాలి. ఇంకైతే అలా జరిగిందండి నా చెవి దగ్గర వాపు గురించి అయితే అలా జరిగిందనమాట. ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్ళి చూపించుకుంటాను. ఇంకోటి ఏంటంటే మొన్న ఒక కామెంట్ ఒకటి వచ్చింది. అంటే ఒకరు అడిగారనమాట, నేను ఇదివరకు ఒక వీడియోలో నాకు యూట్యూబ్ నుంచి డబ్బులేం రావట్లేదండి అని చెప్పి ఒక వీడియోలో అయితే చెప్పాను. దాని గురించి అంటే మీరు యూట్యూబ్ నుంచి డబ్బులు రావటం లేదన్నారు కదండి, ఇప్పుడు వస్తున్నాయా అని చెప్పి అడిగారనమాట కామెంట్లో. నేను వాళ్ళకైతే రిప్లై ఇచ్చాను, ఈ నెల డబ్బులు పడేటట్టు ఉండయండి, పడిన తర్వాత వీడియో అయితే చేసి పూర్తిగా వివరంగా చెప్తానని చెప్పి అయితే అన్నాను. కానీ ఈ నెల కూడా డబ్బులు పడలేదండి. ఇంకా దాని గురించి చెప్తామని అయితే ఇలా వీడియో అయితే అంటే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. అంటే మొత్తానికి ఏం జరిగిందంటే, నేను లాస్ట్ ఇయరు ఎప్పుడు ఏ నెలలో వీడియో చేశానో గుర్తులేదు, కానీ జూలైలోనో ఆగస్టులోనో ఎప్పుడో ఆగస్టులో ఫస్ట్లో చేశానో ఏమో గుర్తులేదు. లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కాదు, లాస్ట్ ఇయర్ వీడియో చేశాను. జనవరి నుంచి నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు రావట్లేదని జూలైలోనూ ఆగస్టులోనూ చేశాను అనమాట. జనవరి నుంచి నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు రావట్లేదని చెప్పాను. చెప్పిన తర్వాత నేను ఆ వీడియో చేసిన తర్వాత డబ్బులు పడ్డాయండి. ఆగస్టు మామూలుగా ఎప్పుడైనా కానీ నెల ఆఖర అంటే 21 నుంచి 26 లోపు యూట్యూబ్ నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి. ఆగస్టు నెలలో పడ్డాయి అనమాట నాకు. ఆగస్టు నెలలో డేటు గుర్తులేదు కానీ ఆగస్టు నెలలో నెలాఖర డబ్బులు పడ్డాయి. అది కూడా 9,000 చిల్లర పడింది, 10,000 కూడా పూర్తవ్వలేదు, 9,000 చిల్లర అలా వచ్చిందనమాట. ఇంకా తర్వాత అంటే వీడియో చేసి చెప్పాక పడ్డాయి. అప్పుడు జనవరి నుంచి నాకు డబ్బులేం పడటం లేదన్నాను కదా, ఇంకా ఆగస్టు నెలలో అయితే డబ్బులు పడ్డాయి. ఇంకా అక్కడి నుంచి నేను వీడియోస్ అయితే పెట్టడం లేదు కాబట్టి మీకు చెప్పడం అయితే కుదరలేదండి. వీడియో చేసినప్పుడు ఖచ్చితంగా చెప్పాలి అనుకున్నా, ఇంకా వెడదరికి కామెంట్ వచ్చేసింది కదా అని చెప్పి నేను ఇలా డబ్బులు పడ్డాక చేస్తామనుకున్నా లెక్కకి అసలు ఈ వీడియో అయితే డబ్బులు పడలేదు. కానీ మొన్న ఒకరు అడిగారు కాబట్టి ఇలా ఎదురు చూస్తారేమని చెప్పి ఇలా వీడియో అయితే చేసి చెప్తున్నాను. కానీ వచ్చే నెల పడతాయి డబ్బులు అని అయితే మాత్రం మెసేజ్ వచ్చిందండి. వచ్చే నెల కానీ పై వచ్చే నెల కానీ, అంటే నాకు $100 పూర్తయినాయి. దాని గురించి అయితే పూర్తిగా అయితే చెప్తాను. $100 నాకు 21 అంటే 21వ తారీఖుకి పూర్తయినాయి అండి. ముందేమన్నా పూర్తయ్యి ఉంటే కొంచెం అంటే వాళ్ళు కూడా ఏ ప్రాసెస్ ఉంటాయి కదా, దానివల్ల ఆగిందేమో తెలియదు. కానీ నాకు 21 అంటే 21వ తారీఖుకే నాకు $100 పూర్తయినాయి అనమాట. దానివల్ల నాకేమో ఈ నెల డబ్బులు వచ్చి ఉండవేమో అనుకుంటున్నా నేను. కానీ అక్కడ మెసేజ్ అయితే వచ్చింది. ఏమనంటే జూన్ 21 కానీ జూలై 26 ఆ టైంలో మీకు డబ్బులు వస్తాయి అని అయితే అక్కడ మెసేజ్ లాగా అయితే వచ్చిందనమాట. ఇంకా అయితే వచ్చే నెల కానీ పై వచ్చే నెల కానీ నాకు డబ్బులు అయితే వస్తాయి. $100 అయితే పూర్తయినాయి. అది కూడా 21వ తారీఖుకి 100 పూర్తయినాయి అనమాట. మామూలుగా నేను వీడియోస్ ఆపేసిన తర్వాత మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం పెరుగుతా ఒక $60 అయితే పూర్తయినాయి అండి. తర్వాత మళ్ళీ నేను వీడియో పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ మిగతా $40 21వ తారీఖుకి పూర్తయినాయి అనమాట. ఈ నెల 21వ తారీఖుకి పూర్తయినాయి. ఇంకొకటి ఏంటంటే అప్పుడు నేను అంటే డబ్బులు పడటం లేదని చెప్పి వీడియోలో చెప్పినప్పుడు చాలామంది కామెంట్ చేశారండి. అంటే మీకు వ్యూస్ బాగానే వస్తున్నాయి కదా, డబ్బులు ఎందుకు రావటం లేదని చెప్పి అయితే కామెంట్లో అడిగారు. ఒకసారి చూసుకోండి అని చెప్పారనమాట. ఇంక తర్వాత అంటే చూసుకోవడం అంటే ఎవరిని అడుగుతాం ఏం చేద్దాం, మాకైతే ఏం తెలియదు మరి. ఇంక సరే ఒకరోజు అలా వీడియోస్ ఆపేసిన తర్వాత ఒకసారి కూర్చొని ఉన్నప్పుడు ఫోను అది నొక్కుంటా ఉండానండి. ఒకరోజు అలా నొక్కుంటూ ఉన్నప్పుడు వైట్ స్టూడియోలోకి వెళ్ళాను. వెళ్తే నేను నాకు తెలియకుండా గబగబా దేంటో పడితే దాంట్లో అంటే టచ్ చేసి చూడను అనమాట. నాకు కొద్దిగా భయం, మళ్ళీ తెలియదు ఏదైనా నొక్కితే అసలు ఛానలే డిలీట్ అయిపోద్దేమో అన్నట్టుగా నేను తొందరపడి వైట్ స్టూడియోలో తెలియంది అయితే ఏది నొక్కి చూడను నేను. ఇంకా మా అబ్బాయి కూడా వాడి పనిలో వాడుంటాడు, వాడు అంతగా పట్టించుకోడు అనమాట. అది నేను ఎందుకనో ఒకరోజు కూర్చొని ఫోన్ చూస్తూ ఉన్నప్పుడు వైట్ స్టూడియోలోకి వెళ్ళానమాట. వెళ్తే అక్కడ నేను నాకు తెలిసిన ఒక అంటే నాకు ఏదన్నా కొద్దిగా స్పెల్లింగ్లు తెలిసి దానికి మీనింగ్ అర్థమయ్యి ఉంటే దాన్ని టచ్ చేస్తాను. అలా నేను ఇప్పటి వరకు వచ్చిన పేమెంట్ లిస్ట్ అన్నట్టుగా అక్కడ ఒకటి ఉంటే పేరు దాన్ని టచ్ చేశాను. టచ్ చేస్తే అప్పటి వరకు ఏ నెలలో ఎన్ని డాలర్లు అయినాయి అని చెప్పేసి అక్కడ ఒక లిస్ట్ అయితే వచ్చిందండి. ఆ లిస్టు నేను ఇప్పటి వరకు అయితే చూడలేదు, నేను అప్పటి వరకు చూడలేదన్నమాట. చూడలేదు. సడన్గా అది ఇదేంది జనవరి నెలలో నాకు సరిగా గుర్తులేదు, కానీ ఇప్పుడు ఆ లిస్ట్ అయితే ఇప్పుడు కనిపించటం లేదు మీకు చెప్పటానికి. ఆ 230 పైన 270 30 50 అలా నాకు సరిగ్గా గుర్తులేదు. జనవరి నెలలో డబ్బులు పడలేదని చెప్పాను కదా, అక్కడి నుంచి జనవరి నెలలో 230 నుంచి 270 లోపు అలా వచ్చినట్టయితే అక్కడ ఉందండి. తర్వాత నెల గ్యాప్ ఇచ్చి నెలకి, నెల గ్యాప్ ఇచ్చి నెలకి అక్కడ చాలా చాలా డబ్బులు అయితే పేమెంట్ అయితే పడింది. నాకు తెలిసి జనవరి నెలలో మినిమం ఒక 20,000 దాకా వచ్చేది. నేను అనుకున్నాను అప్పటికి కూడా జనవరి నెలలో ముగ్గులు వీడియోస్ అంటే ముగ్గులు వేస్తా బాగా వీడియోస్ పెట్టాను కూడా నేను, వ్యూస్ కూడా బాగానే వచ్చినాయి. అందుకని అన్నారు వాళ్ళు ఎవరో అంటే వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, మీకు వ్యూస్ బాగానే వస్తున్నాయి కదా అని చెప్పి వాళ్ళు అందుకే అన్నారనమాట. నేను అనుకున్నానండి జనవరిలో ఇలా ఎక్కువగా వీడియోస్ పెడతా ఉన్నాం, ఈ నెలలో ఎక్కువ డబ్బులు వస్తాయి అనేది నేను కూడా చాలా ఆశ పెట్టుకున్నాను. నేను మొగ్గం కూడా ఆపేసి వీడియోస్ మీదే ఎక్కువ టైం అంతా పెట్టానండి. కానీ ఆ నెలలో డబ్బులు రాకపోతే మాత్రం నిజంగా చాలా ఫీల్ అయ్యాను. ఇంకా అలా జనవరి నెలలో ఇన్ని డాలర్లు, ఫిబ్రవరి అంటే జనవరి ఫిబ్రవరి ఆపేసి మళ్ళీ మార్చి, మళ్ళీ మార్చి ఏప్రిల్ ఆపేసి మళ్ళీ మే, అలా వరుసన ఒక నెల మార్చి నెల ఎమ్మట ఇన్ని డాలర్స్ పడినట్టుగా అక్కడ పడినట్టుగా వైట్ స్టూడియోలో చూపిస్తుంది. కానీ మాకు అకౌంట్లో డబ్బులు అయితే పడలేదండి. అంటే మాకు మెసేజ్ వచ్చింది కదా బ్యాంక్ నుంచి, ఇలా బ్యాంకులో డబ్బులు పడ్డాయి అని మెసేజ్ వచ్చింది కదా, ఆ మెసేజ్లో అయితే మాకేం రాలా, అందుకే మేము చూసుకోలేదు. కానీ అక్కడ వైట్ స్టూడియోలో $100 ఉంటున్నాయి అనమాట. ఉంటే ఇంకా బ్యాంక్కి వెళ్ళి ఒకవేళ పడ్డాయేమో మెసేజ్ ఏమైనా రాలేదేమో బ్యాంక్కి వెళ్ళి ఒకసారి అడుగుతామని చెప్పి జనవరిలో కూడా ఒకసారి వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి అడిగాము. అడిగితే డబ్బులేం పడలేదండి అని చెప్పారు. ఇంకా వాళ్ళు రెండోసారి వెళ్ళిన అలాగే చెప్తారు కదా, సర్లే అన్నీ కలిపి ఒకసారి పడతాయేమో అని మేము ఎదురు చూస్తూనే ఉండామన్నమాట. తర్వాత వైటీ స్టూడియోలో అయితే మాత్రం ఆ లిస్ట్ అయితే వచ్చిందండి. ఆగస్టు నెలలో డబ్బులు పడ్డాయి అన్నాను కదా లాస్ట్ ఇయర్, దానికి ముందు ఒక 4 సార్లు, 4 అంటే గట్టిగా చెప్పలేనండి, 3 సార్లు పైనే, 3 4 పడ్డాయి, సరిగ్గా గుర్తులేదు. 3 నెలల్లో 4 నెలల్లో పడ్డాయి అనమాట, నెల మార్చి నెల అన్నట్టుగా. మినిమం ఒక 50,000 వచ్చేయండి నాకు. అలా 50,000 అయితే అలా మిస్ అయినాయి. మరి ఆ డబ్బులు ఎందుకు రాలేదో నాకైతే తెలియదు అనమాట. నేనైతే ఇప్పుడు నా ఫోన్లో చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు ఈ వీడియో అయితే మా వారి ఫోన్తో తీస్తున్నాను, అంటే నా ఫోన్లో చూపిస్తా, మా వారి ఫోన్తో వీడియో తీస్తున్నాను అనమాట. ఇదేందో కొంచెం నల్లగా, కొంచెంగా చాలా నల్లగా కనిపిస్తుంది, జాగ్రత్తగా చూడండి, అసలు కనిపించటం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, 2024 ఆగస్టు 21వ తారీఖు $115 అయినాయి. దానికైతే నాకు ఆగస్టు నెలలో చెప్పాను కదా 9,000 చిల్లర డబ్బులు పడ్డాయి అని, అదైతే డబ్బులు అయితే వచ్చినాయండి. దాని కింద మే 22వ తారీఖు $118 ఉన్నాయి కదా, అవైతే మాకు అకౌంట్లో అయితే పడలేదు. ఇంకా దానికి ముందు 2 నెలలు 3 నెలల్లో జనవరి దాకా కూడా పడిన డబ్బులు కూడా మాకు అకౌంట్లో అయితే పడలేదన్నమాట. ఆగస్టు నెలలో మాత్రమే మాకు డబ్బులు అయితే బ్యాంకులో పడ్డాయి. ఇంక ఇక్కడ పైన చూస్తున్నారు కదా, జూన్ కానీ జూలై, జూన్ 21 జూలై 26 లోపు ఇప్పుడు ఈ నెలలో డబ్బులు అయితే పడతాయి అని అయితే అక్కడ అలా వచ్చింది. మేము అనుకుంటున్నాం వచ్చే నెల కానీ పై వచ్చే నెల కానీ డబ్బులు పడతాయి అని. ఇంక ఇదండి, అర్థమైంది కదా. ఇప్పుడు ఇది వైటీ స్టూడియోలో ఇది చూసి మీకు ఇలా చెప్తున్నాను అనమాట. ఇలా చూపిస్తే మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా. ఇంకా లిస్ట్ అయితే రావట్లేదండి, అంటే జనవరి దాకా ఏమైనా లిస్ట్ ఉండిద్దేమోనైతే ఇక్కడ నేను అంటే చెప్పాను కదా తెలియకుండా గబక్కన ఏది నొక్కనని, ఇంకా లిస్ట్ అయితే రావట్లేదు. ఆ మే 22 అదే లాస్ట్ వరకు అంతవరకు చూపిస్తుంది. ఇంకా ఇక్కడ నాకు ఏది నొక్కాలో నాకైతే తెలియలేదు. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.